ఈ రాళ్ళు నిశ్శబ్దంగా కనిపిస్తున్నాయి, కాని ఇవే ఒకప్పుడు ప్రపంచాన్ని మార్చిన రాజ్యపు సాక్షులు.
గోల్కొండ కోట క్రీస్తు శకము పదిహేను వందల పద్దెనిమిదిలో కుతుబ్షాహీలు స్థాపించిన మహారాజ్యం. దక్షిణ భారతంలోనే కాదు, ప్రపంచ చరిత్రలోనే ప్రత్యేక స్థానం. ఒకప్పుడు ప్రపంచంలో లభించిన వజ్రాల్లో యాభై శాతం వజ్రాలు గోల్కొండ నుంచే. కోహినూర్, హోప్ డైమండ్ వాటికి మూలం ఇదే గడ్డ. ఇక్కడి శిల్పకళ, శాస్త్రం కలిసిన అద్భుతం. గోల్కొండ గేటు దగ్గర చప్పుడు కొడితే పై కోటలో వినిపించేది. శత్రువుల కోసం రూపొందించిన స్మార్ట్ సెక్యూరిటీ. పదహారు వందల ఎనభై ఏడు ఔరంగజేబు దండయాత్ర. ఏడు నెలల ముట్టడి తరువాత గోల్కొండ కూలిపోయింది. రాజ్యాలు కూలిపోతాయి, కాని చరిత్ర కాదు. గోల్కొండ ఇది కేవలం కోట కాదు, మన వారసత్వం.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం ఈ వీడియోలో హిస్టారికల్ ప్లేసెస్ ని బేస్ చేసుకొని AI Documentary Video ఎలా క్రియేట్ చేయాలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా మీరు వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం.
So friend, first of all మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి చాట్ జీపీటీ ఓపెన్ చేసుకుందాము. సో దానిలో ఒక చిన్న ఒక ప్రాంప్ట్ అయితే ఇస్తున్నాను. I want to create a documentary video on history of topics Golconda. So Golconda related ఒక సిక్స్టీ సెకండ్ స్క్రిప్ట్ అయితే నాకు ఇవ్వమని చెప్పేసి చాట్ జీపీటీలో సజెస్ట్ చేశాను. సో ఇక్కడ చూడండి, ఒక సిక్స్టీ సెకండ్ ఒక వీడియో స్క్రిప్ట్ అయితే మనకి ఆటోమేటిక్గా జనరేట్ అయితే అవడం అయితే జరిగింది. Not only గోల్కొండ అండి, లైక్ మీరు ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే Golconda historical place and historical ఒక వీడియో దీని మీద క్రియేట్ చేద్దామని చెప్పేసి నేను ఈ టాపిక్ మీద చేస్తున్నామంట. సో ఇక్కడ చూడండి, మనకి నెక్స్ట్ సీన్స్ కావాలి. సో స్క్రిప్ట్ అయితే రెడీ అయింది. సో సీన్స్ కోసం ఏంటంటే ఇంకొక ప్రాంప్ట్ అయితే ఇస్తున్నాను, give the scenes step by step అని చెప్పేసి అని. మనకి సీన్స్ అనేవి స్టెప్ బై స్టెప్ మనకి ఇక్కడ చూడండి ఆటోమేటిక్గా జనరేట్ అయితే అయిపోతున్నాయి. సో మనకి ఇక్కడ సిక్స్ అయిపోయింది, seven and eight, nine, nine scenes అయితే మనకి ఆటోమేటిక్గా జనరేట్ అయితే అయిపోయింది. మనకి స్క్రిప్ట్ రెడీ అయింది. అండ్ ఆఫ్టర్ that మనకి ఏంటంటే సీన్స్ కూడా మనకి డివైడ్ అయితే చేసుకున్నాము. సో ఇప్పుడు మనకి ఏం కావాలి, సో వాయిస్ నరేషన్ అనమాట. So narration of voice voice over, like మీరు వాయిస్ ఓవర్ ఓన్గా ఇస్తామని చెప్పేసి అంటే ఓన్గా ఇచ్చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. లైక్ అలా కాకుండా మనకి ఏఐ నుంచి వాయిస్ ఓవర్ కావాలి అనుకున్నప్పుడు వాయిస్ నరేషన్ కోసం ఏంటంటే లైక్ ఇక్కడ give the narration of voice over like script base చేసుకొని మనం పైన ఇచ్చిన స్క్రిప్ట్ని బేస్ చేసుకొని వాయిస్ నరేషన్ అనేది మనకు కావాలి కాబట్టి లైక్ ఒక చిన్న ప్రాంప్ట్ ఇచ్చాను. చూడండి, ఇక్కడ మనకి టోటల్ మనకి స్క్రిప్ట్ వాయిస్ నరేషన్ కూడా అనేది మనకి సిక్స్టీ సెకండ్కి సెట్ అయ్యే విధంగా మనకి ఇక్కడ ఇస్తుంది అనమాట. సో కాపీ పేస్ట్ చేసుకోండి. సో మనకి ఇక్కడ ఉన్న బెస్ట్ ఒక ఏఐ టూల్ ఏంటంటే నెక్స్ట్ న్యూ ట్యాబ్ తీసుకొని మనకి వాయిస్ నరేషన్ కోసం ఏంటంటే ఒక బెస్ట్ ఏఐ టూల్ ఉంది. అది కూడా ఏంటంటే ఏఐ స్టూడియో. ప్రీవియస్లో మనం చాలా వీడియోస్ అయితే చేసాము. సో ఇది వచ్చేసి మనకు బెస్ట్ టూల్ అనమాట. సో ఇక్కడ చూడండి, యూజర్ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. సో ఇది ఓపెన్ చేసినాక మనకి ఇక్కడ సింగిల్ స్పీకర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోండి. సో పేస్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కింద కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ చూడండి, మనకి నంబర్ ఆఫ్ వాయిస్ ఓవర్స్ అయితే ఇక్కడ ఉంటాయి అనమాట. సో సెలెక్ట్ చేసుకొని రన్ సిటిఆర్ కొట్టండి. సో రన్ సిటిఆర్ కొట్టిన తర్వాత కొంచెం వెయిట్ చేయండి. మనకి ఏంటంటే ఆటోమేటిక్గా మనకి వాయిస్ ఓవర్ అయితే వస్తుంది.
అదే గోల్కొండ. పదమూడవ శతాబ్దంలో కాకతీయుల ఆధీనంలో ప్రారంభమైన ఈ కోట తరువాత కుతుబ్ షాహీల రాజధానిగా మారింది.
సో మనకి ఈ విధంగా జనరేట్ అవుతుంది. ఇక డౌన్లోడ్ కొట్టేసి సేవ్ చేసుకోవాలన్నమాట. సో సేవ్ చేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ ఏంటి, ఇమేజెస్ కావాలి. సో ఇమేజెస్ కావాలి అంటే కనుక మనకి నెక్స్ట్ న్యూ ట్యాబ్ తీసుకొని మెటాలోకి వెళ్ళిపోదాం. సో మెటాలోకి వెళ్ళేసి మనం ఇమేజెస్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. దానికంటే ముందు మనము చాట్ జీపీటీలోకి వెళ్ళేసి ఒక చిన్న ప్రాంప్ట్ ఇద్దాము. సో ఇక్కడ నేను ఏంటంటే పైన సిక్స్టీ సెకండ్ స్క్రిప్ట్ బేస్ చేసుకొని మనకి ఇమేజెస్ని జనరేట్ చేయమని ఒక చిన్న ప్రాంప్ట్ అయితే ఇస్తున్నా, గివ్ the image prompts అని చెప్పేసి అని. సో నేను చిన్న ఒక ప్రాంప్ట్ ఇచ్చాను. సో దాన్ని బేస్ చేసుకొని మనకి ఇమేజ్ ప్రాంప్ట్స్ అనేవి ఈ విధంగా జనరేట్ అయితే అవుతాయి అనమాట. చూడండి ఒకసారి. సో మనకి ఇలా నెంబర్ ఆఫ్ ఇమేజెస్కి ప్రాంప్ట్స్ అయితే ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. సో ఫస్ట్ వన్ ఏమో కాపీ చేసుకుందాము. సో ఈ విధంగా కాపీ చేసుకుని మెటాయిలోకి వెళ్ళిపోయి సో ఫస్ట్ ఓపెన్ చేసిన తర్వాత మెటాయిలో యూజర్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసినాక క్రియేట్ అన్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇమేజ్ అండ్ ఆస్పెక్ట్ రేషియో కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. సో దాన్ని ఏంటంటే ఇమేజ్ ప్రాంప్ట్ అనేది కాపీ చేసుకున్న ఇమేజ్ ప్రాంప్ట్ పేస్ట్ చేసుకుని క్లిక్ చేయండి ఇక్కడ. సో ఆటోమేటిక్గా మనకి ఏంటంటే ఫోర్ ఇమేజెస్ అయితే మనకి బ్యాక్ ఎండ్లో ఈ విధంగా లైక్ జనరేట్ అవుతాయి. ఇక్కడ మెటాయిలో ఉన్న ఒక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇమేజ్ని మనం ఇక్కడ యానిమేట్ చేసుకునే ఒక బెస్ట్ ఆప్షన్ ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి, ప్రతి ఇమేజ్ మీద మనకి యానిమేట్ అనేది ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో ఈ ఫోర్ ఇమేజెస్లో మీకు నచ్చిన ఇమేజ్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేసుకోవచ్చు యానిమేట్ అనేది. సో డైరెక్ట్ ఏమవుతుందంటే ఇలా ఈ విధంగా యానిమేట్ అవుతుంది. సో సెకండ్ ప్రాంప్ట్ కూడా ఒకసారి కాపీ చేసుకుందాము.
Then directly ఇక్కడికి వచ్చేసి పేస్ట్ చేసుకొని లైక్ ఇక్కడ క్లిక్ చేద్దాము. సో జనరేట్ అవుతుంది. ఇది సెకండ్ ప్రాంప్ట్ కూడా ఫోర్ ఇమేజెస్ అయితే ఈ విధంగా మనకి జనరేట్ అయితే అవటం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఏంటంటే ఫోర్ ఇమేజెస్ని బేస్ చేసుకుని మనకి లైక్ ఏదైతే బాగుంటుందో అది యానిమేట్ చేసుకోవచ్చు. లైక్ మెటాయిల్ ఏంటంటే బెస్ట్ ఆప్షన్ మనకి ఇక్కడే ఇమేజెస్ క్రియేట్ చేసుకోవచ్చు అండ్ ఇక్కడే మనం యానిమేట్ కూడా చేసుకోవచ్చు అనమాట. This the best option అనమాట. సో ఒకసారి చూద్దాము యానిమేట్ అయింది ఒకసారి ఎలా ఉంది అవుట్పుట్. సో మనకైతే మంచి హెచ్డి క్వాలిటీలో సో ఈ విధంగా వీడియో అయితే అవుట్పుట్ అయితే రావటం అయితే జరిగింది. సో బాగుంది కదా. సో then next వచ్చేసి ఇక్కడ ఈ ఫోర్ ఇమేజెస్ మళ్ళీ సెకండ్ ప్రాంప్ట్కి రిలేటెడ్ ఫోర్ ఇమేజెస్ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా యానిమేట్ చేద్దాము. సో ఈ విధంగా యానిమేట్ చేస్తే ఆటోమేటిక్గా యానిమేట్ అయితే అవుతుంది. సో then next ఇంకో ఇమేజ్ ప్రాంప్ట్ అయితే కాపీ చేసుకుందాము. కాపీ చేసుకుని నెక్స్ట్ ఇక్కడ డైరెక్ట్లీ వచ్చేసి పేస్ట్ చేసుకుందాము. సో డైరెక్ట్ పేస్ట్ చేసి క్లిక్ చేద్దాము. సో ఇవి సో మనం ఈ విధంగా అయితే మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. మల్టిపుల్ ఇమేజెస్ని ఇమేజ్ ప్రాంప్ట్స్ని బేస్ చేసుకొని మెటాయిలోకి వెళ్ళేసి డైరెక్ట్ ఇక్కడ మనం పేస్ట్ చేసుకుని ఈ విధంగా మనం ఇమేజెస్ని యానిమేట్ చేసుకొని మనం అయితే వీడియోస్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు అనమాట, డైరెక్ట్ ఇక్కడ యానిమేట్ చేసుకొని. So this is the best option అనమాట. సో ఆఫ్టర్ that మనకేంటి ఇక్కడ జనరేట్ చేసుకునే వీడియోస్ అన్ని మనం ఎడిటింగ్ చేసుకోవాలి. ఎడిటింగ్ టూల్ బేస్ చేసుకుని ఒక వీడియో అయితే కన్వర్ట్ చేయాలి. సో దానికోసం నేనైతే క్యాన్వా అయితే యూజ్ చేశాను. మీరైతే మీకు నచ్చిన ఎడిటింగ్ టూల్ ఉంటే దాన్ని బేస్ చేసుకొని మీరు క్రియేట్ చేసుకోవచ్చు.
అండ్ తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Will see you on next video. Bye guys.